శృంగేరి శారదాపీఠం గురించి మేము చెప్పదలుచుకున్నవి ఎన్నో ఉన్నాయి. కానీ ఆ విషయాలు చెప్పాలనుకుంటున్న సందర్భంలో ఒక హేయమైన పదజాలంతో ఒక సన్యాసిని అని పిలువబడుతున్న అతనుగా తను అనుకుంటున్న అతను ఈ విధంగా శృంగేరి శారదాపీఠం గురించి ఎన్నో కొన్ని వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు పరంపర శంకరాచార్యుల వారి దగ్గర నుంచి ప్రస్తుత పీఠాధిపతులు విధుశేఖర భారతీ స్వామి వారి దాకా ఎంతమందో పీఠాధిపతులు ఆ యొక్క శృంగేరి శారదా పీఠాన్ని అధిరోహించారు. వారు అందరి గురించి కూడా అతను చాలా ఏయమైన పదజాలంతో, మనం కర్ణ కఠోరమైన పదజాలం అంటే చదువు రాని వాళ్ళు కూడా పొరపాటున ఈ యొక్క ప్రసార మాధ్యమాల ద్వారా కనుక విన్నా కానీ చూసినా కానీ ఏంటి ఒక కాషాయం కట్టుకున్నాడా ఇతను, ఇలా తుచ్చమైన భాషలతో మాట్లాడుతున్నాడు అనే దుర్భరమైన భాషతో, మనం వినటానికి కూడా ఏహికరమైన భాషతో ఒక పీఠాధీశ్వరులను ఆ విధంగా అతను మాట్లాడుతున్నాడు. దానివల్ల అతనికి ఏం ఉపయోగం కలుగుతున్నదో అర్థం కావట్లేదు. కాషాయం కట్టుకున్న అతను పది మందిని కాదు కదా, కనీసం ఒక్కళ్ళలో అయినా పరివర్తన తీసుకురాగలరు. కానీ కానీ ఇంతమంది ద్వారా అతను తిట్టించుకుంటున్నాడు అంటే అతను సంఘానికి అతని వల్ల ఏం చేస్తున్నది, మంచి ఏం చేస్తున్నారు? నువ్వు కాషాయం తీసేయచ్చు కదా, నువ్వు కూడా సామాన్యుల్లాగా ఒక ప్యాంటు షర్టు వేసుకొని నీ ప్రవర్తన నీ పద్ధతులను మార్చుకోవాలి కదా. నువ్వు కాషాయం అంటున్నావు, నువ్వు డాబా మీద మాట్లాడతావు, రోడ్డు మీద వెళ్తూ మాట్లాడతావు, కారులో మాట్లాడతావు, హోటల్లో మాట్లాడతావు. ఇదే పద్ధతి. సన్యాసి తన తపస్సు చేసుకోవటానికి కానీ అనుష్ఠానం చేసుకోవటానికి కానీ ఒక నిర్దిష్టమైన ప్రదేశం ఉంటుంది. ఆ ప్రదేశాల్లో కూర్చొని మాత్రమే అతను మాట్లాడగలగాలి. కానీ అతను ఈరోజు ఇక్కడి మాట్లాడతాడు, ఇంకో చోట ఇంకో విధంగా. అసలు అతను ఏమనుకుంటున్నాడు? దీన్ని ఒక శృంగేరి శారదా పీఠాన్ని పీఠాధీశుని తోలనాటంలో అతనికి వచ్చే ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి? పోనీ నువ్వు పీఠానికి కొత్త అంటే కాదు, కొన్ని సంవత్సరాలు నువ్వు అక్కడే ఉన్నావు, స్వామివారి చెంత ఉన్నావు, నువ్వు అక్కడ ఉపనయన సంస్కారాలు చేసుకున్నావు, నువ్వు అక్కడ విద్య నేర్చుకున్నానని నువ్వు చెప్పుకుంటున్నావు. అక్కడ నీకు తినటానికి సమయం లేని టైంలో, తినటానికి నీకేమి డబ్బులు లేని సమయంలో నువ్వు శారదా పరమేశ్వరి చంద్ర చంద్ర జగద్గురువుల యొక్క ప్రసాదాన్ని నువ్వు అక్కడ స్వీకరించావు. నువ్వు అక్కడ ఉండి నువ్వు తుంగ వాటర్ తీసుకున్నావు. ఇన్ని చేసిన తర్వాత కూడా నువ్వు యొక్క పీఠాన్ని గురించి, పీఠాధిపతుల గురించి నువ్వు ఆ విధంగా మాట్లాడటం అనేది మీకేమైనా నమ్మక, నీకేమైనా సంభవమా, లేకపోతే నువ్వేం మాట్లాడుతున్నావు అనేది గోవిందన్న సరస్వతి స్వామిని మేము అడుగు అడుగుతున్నాం. వారు మాకు ప్రత్యక్షంగా కనిపించరు, మాకు ఛాలెంజ్ విసురుతారు, గురుగారిని కలవమంటారు, గురుగారిని రమ్మంటారు. అటువంటి ఒక పిల్లకాకి జగద్గురువులు సమాధానం చెబుతారా? ఇన్ని లక్షల మంది భారతదేశంలో ఉన్న శిష్యులు ఒక్కసారి ఒక చిన్న ప్రెస్ మీట్తో ప్రారంభించాం. ఇది ఒక మహాసముద్రంలాగా, ఒక పెద్ద ఓషన్లాగా తయారయ్యి భక్తులందరూ కూడా సమాధానాలు చెప్తే అతని యొక్క సమాధాన ప్రవాహంలో కొట్టుకొని పోతాడు. అటువంటి హేయమైన స్థితిలో అతను ఉన్నాడు. ఎందుకు అలా మారుతున్నాడు? అసలు అతని వెనకాల ఎవరు ఉన్నారు? ఇంతకుముందు కూడా కొన్ని ఒక ఐదారు సంవత్సరాల క్రితం కూడా ఇలాగే అతను శృంగేరి పీఠం గురించి, గురుగారుల గురించి మాట్లాడారు. కానీ అతను దీనికి ఆ మాట్లాడటం వల్ల అతను ఏం ఒరిగింది? మళ్ళీ ఎందుకు దీన్ని మళ్ళీ మొదలుపెట్టాడు? దీని వెనకాల అసలు ఎవరున్నారు? ఎందుకంటే ఆయన ఒక్కడికి మాట్లాడేంత తెలివి కానీ శాస్త్ర పరిజ్ఞానం కానీ లేదు అసలుకి. లేకున్నా కూడా అతను ఈ విధంగా మాట్లాడుతూ గురుగారిని తిట్టడం చేయటం అనేది మంచి పద్ధతి కాదు. అతను ఇప్పటికైనా కూడా, ఈ రోజు నుంచి అయినా కూడా దత్తాత్రేయుల స్వామివారి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ దత్తాత్రేయ స్వామివారు అతను మదడులో మస్తిష్కంలో కూర్చొని, అతను సరస్వతి అమ్మవారు శారదామ్మ అతని నాలుక మీద కూర్చొని అతని యొక్క ఈ తుచ్చమైన మాటల్ని మళ్ళీ మంచి మాటలుగా మార్చి అతను జ్ఞానం కలిగించాలి. అతని నిజమైన జ్ఞానం కలిగితే అతను ఒక సన్యాసిని పిలుచబడుచుకుంటాడు. లేకపోతే అతన్ని ఏమని పిలుస్తారో ఏమని పిలవాలో సభ్య సమాజము, శృంగేరి శిష్యులు, కాషాయం కట్టుకున్న ఇవాళ మనం ఈ కాషాయం కట్టుకున్న ఎవరన్నా వెళ్తున్నా కూడా మన నిజమైన భక్తులు కూడా హిందూ సాంప్రదాయంలో వారికి నమస్కారం చేయటం, ఒక పండో ఫలం ఇవ్వటం, వారికి వస్త్రం ఇవ్వటం ఏదో చేస్తాం. అలాంటిది అతన్ని రేపు చూస్తే ఎవరన్నా గుర్తుపడితే అరే ఇతనా ఈ తుచ్చుడా మాట్లాడింది స్వామివార్ల గురించి అనుకుంటే చండాలమైన భాష తిట్టించుకుంటే ఒక కాషాయ రంగు అనేది మనకు జాతీయ పతాకంలో ఉన్న రంగును మనం గౌరవిస్తాం. అట్లాంటి కాషాయం ఉన్న రంగును కట్టుకున్న సన్యాసిని మనం గౌరవించాలంటే అతని ప్రవర్తన బాగుండాలి. పది మందిలో అతను మాట్లాడే విధానం కానీ, సంస్కృతి కానీ, సభ్యత కానీ ఉండాలి. అటువంటి ఏమన్నా చేస్తున్నాడంటే అది లేదు. కాబట్టి అతను మన భారతదేశంలో ఉండడానికి అర్హుడు కాదు.